This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని లకడి కప్పుల్లో ఉన్నాము. Forum for good governance general body meeting జరిగింది. ఎఫ్జీజీ భవిష్యత్తు ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది, ఈ ప్రజా సమస్యలపై ప్రభుత్వాలను ఏ విధంగా ప్రశ్నించబోతున్నారు అనేది ఎఫ్జీజీ ప్రెసిడెంట్ పద్మరామారెడ్డి గారు ఉన్నారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఎఫ్జీజీ యొక్క మూల సూత్రాలు ముఖ్యంగా కరప్షన్ మీద ఫైట్ చేయడము, అలాగే ఏదైతే పంచాయతీ ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయో దాంట్లో ఏ విధంగా ప్రజలను ఇచ్చేయడము, ప్లాస్టిక్ వాడకాన్ని నిరోధించడము, అలాగే ఏదైతే మన ఫుడ్ అడల్ట్రేషన్, ఆహార కల్తీ గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. దీనికి ఒక యాక్షన్ ప్లాన్ అంటూ తయారు చేసుకున్నాము. వచ్చే సంవత్సరం లోపల ఏమేం చేయాలా, ప్రభుత్వంకి ఎట్లా రిప్రజెంటేషన్ చేయాలా, అట్లాగే ప్రభుత్వంలో ఉన్న ముఖ్యంగా సీనియర్ ఆఫీసర్స్తో కలిసి సెమినార్స్, వర్క్షాప్ పెట్టేసేసి ఎఫ్జీజీ యొక్క ఐడియల్స్ పద్ధతి లోపల వాళ్ళతో కలిసి మాట్లాడుకొని కార్యాచరణ తీసుకోవాలని అనుకున్నాము. చాలామంది సభ్యులు రకరకాల మంచి సజెషన్స్ ఇచ్చినారు. అట్లాగే మేము ఎఫ్జీజీ నుంచి ఒక న్యూస్ లెటర్ తీస్తుంటాము. దాంట్లో కూడా ఏమేమి ఐటమ్స్ ఇంక్లూడ్ చేయాలా అన్న దాని మీద కూడా చర్చ జరిగింది. మెయిన్గా కరప్షన్, రెండోది కల్తీ, మూడోది ప్లాస్టిక్స్, ఈ మూడింటి మీద ఇవాళ చర్చ జరిగింది. అట్లాగే లోకల్ బాడీ ఎలక్షన్స్ మీద కూడా చర్చ జరిగింది. ఒక యాక్షన్ ప్లాన్ అంటూ తయారు చేసుకున్నాము. ఆ ప్రకారం ముందుకెళ్తాం. ఓటర్ చైతన్యం అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటేమో 18 సంవత్సరాలు వచ్చిన వాళ్ళందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలా. రెండోది ఓటర్గా నమోదైన వాళ్ళందరూ కూడా ఓటేయాలి. ఇక మూడోది అతి ముఖ్యమైనది, తర్వాత చాలా డిఫికల్ట్ ఉన్నది ఏంటంటే మంచి వాళ్ళకు ఓటేయాలి. డబ్బులకు ప్రలోభాలకు లొంగకుండా మంచి వాళ్ళకు ఓటేయాలన్నది దాని మీద చాలా చర్చ జరిగింది. అయితే ఇప్పుడు మేము ఎఫ్జీజీ పత్రికల ద్వారా, టీవీ ఛానల్స్ ద్వారా, తర్వాత కరపత్రాల ద్వారా మంచి వాళ్లకు ఓటేయడానికని ప్రజలను చైతన్యవంతులు చేయాలని మేము అనుకున్నాం అన్నమాట.